గోరంట్ల లో టిడిపి నాయకులఅంబరాన్నంటిన సంబరాలు. మైనారిటీ యువ నాయకుడు ఉమర్ ఖాన్ ఎల్ఈడి స్క్రీన్ లో చంద్రబాబు అనే నేను ఒక్క పక్కా ప్రమాణ స్వీకారం, మరో పక్క డీజే సౌండ్ ఆర్కెస్ట్రా అదుర్స్. మంత్రిగా ఎస్ సవిత ప్రమాణ స్వీకారం సందర్భంగా కేక్ కటింగ్ సంబరాలు. సంబరాల్లో కూటమి నేతలు నిమ్మల యువ శేఖర్, కొత్తపల్లి దేవా నరసింహులు, అజమతుల్లా, జనసేన సంతోష్, పావని రాయల్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు మరియు పెనుగొండ నియోజకవర్గ ఎమ్మెల్యే సవితమ్మ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో గోరంట్ల పట్టణంలోని బస్టాండ్ వద్ద మండల తెలుగుదేశం పార్టీ మైనారిటీ యువ నాయకుడు ఉమర్ ఖాన్ ఆధ్వర్యంలో బస్టాండ్ సర్కిల్ నందు ప్రమాణ స్వీకార కార్యక్రమాలు ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ప్రజలు వీక్షించేలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు నిర్వహించారు. సమాజ సేవకుడు టీడీపీ ముస్లిం యువ నేత ఉమర్ ఆధ్వర్యంలో ఎల్ఈడి స్క్రీన్లతో పాటు డీజే సౌండ్ తో నిర్వహించిన ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు పట్టణ వాసులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాలకు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మాజీ ఎంపీటీసీ నిమ్మల యువ శేఖర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే ఈ కార్యక్రమాల్లో టీడీపీ పార్లమెంట్ కార్యదర్శి కొత్తపల్లి దేవా నరసింహులు, పార్లమెంట్ మైనారిటీ సెల్ కార్యదర్శి అజమతుల్లా, మల్లాపల్లి ఫిరోజ్ బాషా, జనసేన మండల అధ్యక్షులు సంతోష్ కుమార్, నియోజకవర్గ నాయకులు వెంకటేష్, బీజేపీ నాయకురాలు రామ, పావని రాయల్, వృషభ దేవుడు, చాంద్ బాషా, జబీఉల్లా, అమనుల్లా, మెహబూబ్ బాషా, రఫీక్, ఎస్వి నారాయణ, తిప్ప రాసుపల్లి రాజా, టైలర్ లక్ష్మీ నరసింహాలు తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే సవితమ్మ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా తయారు చేసిన కేకును ఉమర్ ఖాన్ పార్టీ పెద్దల సమక్షంలో కట్ చేసి వేడుకలు నిర్వహించారు. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారంతో పాటు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం సందర్భంగా వీక్షకులు శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమాలకు పెద్ద ఎత్తున పట్టణ ప్రజలతో పాటు మండల వ్యాప్తంగా పార్టీ శ్రేణులు, స్థానికులు, ప్రజలు హాజరయ్యారు. ఈ కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రాణ సంరక్షకుడిగా, మహారాజు భల్లాలదేవుడి సర్వ సైన్యాధ్యక్షుడిగా అహర్నిశలు అప్రమత్తుడనై.
కవిత అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికార సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సంజీవిరెడ్డి గారి సవిత అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియజేసిన ఏ విషయాన్ని నా కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శాసనము ద్వారా విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని.
భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎన్డీఏ, జై జై ఎన్డీఏ.
రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఏ విషయాన్ని నా కర్తవ్యాలు సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియ.